గుణవంతుడైన దేవుడు పలికిన మాటలనే, ఆయన గర్భాన పుట్టిన ఒక గుణవంతుడు చెప్పిన యేసు క్రీస్తునే ఒక మహానుభావుడు పలికిన మాటలు. ఆ మాటలు ఈ సమాజానికి వద్దు కదా. అందుకే చర్చిలు పగలగొడుతున్నారు. మీ చర్చిలు పడగొట్టేస్తాం, మీ ఇల్లు కూలగొట్టేస్తాం. ఒరే, ఇల్లు పడగొట్టగలవేమో, ఆ చర్చిలు పడగొట్టగలవేమో, కానీ నా గుండెలో ఉన్న దేవుడు బైబిల్ అనే నమ్మకాన్ని పడగొట్టు చూద్దాం. దమ్మున్న మగాడు అయితే నీ బుల్డోజర్ పడగొట్టగలదా? చా, నీ బుల్డోజరా నీ అధికారమా? ఏమండి, నాలో నాలో యేసు ప్రభు ఉన్నాడండి, నేను బైబిల్ నమ్ముతున్నానండి. అరే, ఎన్ని బుల్డోజర్లు తెస్తారా, తొక్కించరా చూద్దాం. నీ బుల్డోజర్లకు భయపడేవాడు కాదు నిజమైన క్రైస్తవుడైతే. నీ బెదిరింపులకు భయపడిపోయి దేవుణ్ణి వదిలేస్తాడా? అవును, నువ్వు కులాల పక్షాన ఓట్లు అడిగే దుర్మార్గుడివి, కులం పక్షాన రాజకీయ చేసే దొంగ రాజకీయ నాయకుడు నువ్వు. అలాంటి వాళ్ళు దుర్మార్గులు. అలాంటి దుర్మార్గులకు బుద్ధి చెప్పేది బైబిల్. ప్రేమను చెప్పింది, ఐక్యతను చెప్పింది, అందరినీ సమానంగా చూడాలన్న సమ సమాజాన్ని నేర్పించింది. వీడు ఎక్కువవాడు వీడు తక్కువ వాడని చెప్పలేదే బైబిల్. అందరినీ సమానంగా ప్రేమించు. ఎలాగో తెలుసా? నిన్ను వలే యేసు చెప్పిన మాట, నిన్ను వలే నీ పొరుగువాడు. ఎవడాడు నీ పొరుగువాడంటే? నీ ఎదురున్నవాడు అని. ఎవడాడు? మాలోడా, మాదిగోడా, కమ్మోడా, కాపోడా? కులంతో సంబంధం లేదో. నీ ఎదుటున్న ఏవాడైనా కావచ్చు, నీ పొరుగువాడు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించయ్యా.